మంచి మాటలు చెప్పారు నా గురించి. And it was like a compliment to me. I think the first day Rajini గారు సెట్లోకి వచ్చారు. ఇది వైజాగ్లో జరిగింది. ఆయన నేను క్యారవాన్లో కూర్చుంటే ఆయన ఎప్పుడొచ్చారో తెలీదు, ఆయనే నా క్యారవాన్లోకి వచ్చి welcome to coolie అని చెప్పి ఆయనే వచ్చి నన్ను కలిసి వెళ్ళారు. అండ్ then అంతా రెడీ అయ్యి వచ్చి సెట్ మీద వచ్చినగానే ఇట్లా చూస్తూ ఉన్నారు నన్ను. ఒక 3-4 మినిట్స్ పైనుంచి చూస్తూ ఉంటే, నువ్వు ఇలా ఉంటావని నాకు ముందే తెలుసుంటే నేను లోకేష్కి చెప్పేవాడిని, వద్దు నాగార్జున మనకి ఈ సినిమాలో అని. So I think that was one of the best compliment. I mean, I can't get a better compliment than that. So it was wonderful working with that gentleman Rajini గారు. అండ్ ఆయనతో కూర్చుని మాట్లాడటము, it was all such a nice journey. And Rajini గారు యాక్టింగ్ గురించి కానీ స్టైల్ గురించి కానీ ఇదంతా చెప్పవసరం లేదు. And even at this age, even at now, after so many films, after so many super hits, ఆయన కాన్స్టెంట్గా సీన్ జరుగుతున్నప్పుడు ఆ పక్కన వెళ్ళి కూర్చుని is practising, practice చేస్తూ ఉంటారు మైండ్లో. ఆ షాట్ ఏం చేయాలి, ఈ shot the opposite actor is doing, ఇలా చేస్తున్నాడు, దానికి ఒక్క స్టెప్ పైకి ఎట్లా వెళ్ళాలి అని constantly constantly is shooting. And I remember especially climax సీక్వెన్స్లో ఆయన కాన్స్టెంట్గా పక్కకి వెళ్ళి ఆయన ఒక్కరే నుంచుని ఆ సీన్ అంతా ఆలోచించుకుంటూ వచ్చి చిన్న చిన్న ఇంప్రవైజేషన్స్ చెప్పి మా అందరికీ. And it's brilliant, lot to learn from him. And his humility, ఆయన simpleness, it is just unbelievable, unbelievable. And నేను మొన్న చెన్నైలో కూడా చెప్పాను, ఎవరో ఆయన వన్ క్వాలిటీ ఏంటి మీకు బాగా నచ్చిందని అడిగితే, 17 రోజులు బ్యాంకాక్లో ఒక షిప్ మీద ఓన్లీ నైట్ షూటింగ్ చేశాము. అఫ్కోర్స్ రజనీ గారు కూడా ఉన్నారు అండ్ అందరూ ఉన్నారు, everybody was there. It was a very action sequence, కంప్లీట్గా నైట్ చేశాము. 17 days the unit, the crew చాలా చాలా కష్టపడ్డారు. It was a very difficult sequence to shoot. And final day అందరూ ఇంటికి వెళ్ళిపోయే ముందు రజనీ గారు అందరినీ పిలిచి, I think the whole crew was almost 350 లోకి, యా 350 మెంబర్స్ ఆఫ్ అందరినీ పిలిచి అందరికీ ఒక ప్యాకెట్ ఇచ్చి ఇంట్లోకి ఇంటికి వెళ్ళే ముందు పిల్లలకి ఏమన్నా తీసుకెళ్ళండి అని చెప్పి ఇచ్చారు.
It was so nice to see that. And he doesn't have to do anything, but he still does all these things. It was fantastic working with him. And thank you, Rajini sir. చాలా చాలా మంచి మాటలు చెప్పారు నాకు, మా తెలుగు ప్రేక్షకులకి నా గురించి. Thank you, Rajini sir, for having me in this film. Thank you for that. And of course Anirudh music, Monica, Ursula, అన్నీ ఎక్కడో Monica has become such a big hit. Anirudh గురించి చెప్పాల్సిందే ఉంది, వన్ హిట్ ఆఫ్టర్ అనదర్ వస్తూనే ఉన్నాయి, చేస్తూనే ఉన్నారు. అండ్ దీనికి background score is going to be fantastic. And yeah, technicians, the cameraman, everybody. I thank everybody. This has been the most positive experience for me, and working as a negative antagonist in the film also is a very, very new experience. దీనికి రజనీ గారు అన్నారు, దీనికి నువ్వేం ఆలోచించవసరం లేదు, ఇష్టం నీ మనసులోకి వచ్చింది చేసేయి. You don't have to think ఇది good, bad, nothing. And actually to tell you in English words, I would say playing this role, Loki, was very, very liberating for me. That's all I can say. It liberated me. It liberated me and made me, I feel, a better actor also. And thank you for all this, and God bless. May this film be a big hit.
Thank you so much Nagarjuna garu. And మిమ్మల్ని మేము ఆ విలనిజం చేయగా చూడబోతూ ఉన్నాము. We are all waiting for you. And అలాగే ఒక క్వశ్చన్, హీరో ప్లే చేయడం ఈజీయా, విలన్ ప్లే చేయడం ఈజీయా?
<clears throat> Hero play చేయడం ఈజీ, నో విలన్ ప్లే చేయడం ఈజీ.
అవునా సార్?
ఎస్, <laughs> మన ఇష్టం, ఏమైనా చేయొచ్చు.
ఓకే, సో ఇప్పుడు ఒకవేళ కనుక మీ సినిమా టైటిల్స్ని ఈ సినిమాలో ఉండే వాళ్ళకి డెడికేట్ చేయాలి అంటే నేను ఒక్కొక్క పేరు చెప్తాను, మీరు ఎవరికి ఇస్తారు? కిల్లర్ ఇక్కడ ఉండే వాళ్ళకైనా ఇవ్వచ్చు, సినిమాలో చేసిన వాళ్ళకైనా ఇవ్వచ్చు, టెక్నీషియన్స్కైనా ఇవ్వచ్చు. మీరు
ఇది కిల్లర్
అంటే the kind of killer works that they do.
సైమన్కే కదా
ఓ అచ్చా, మీకే డెడికేట్ చేసేసారు. ఓకే, సూపర్.
సినిమాలో,
మీ సినిమా టైటిల్ సూపర్ ఎవరికి ఇస్తారు?
మా లోకి
లోకి గారికి ఇచ్చేశారు.
సూపర్.
మరి డాన్?
డాన్ రజనీకాంత్ గారికి.
రజనీకాంత్ గారికి. ఓకే, అండ్ అలాగే ఒకవేళ మనం క్రిమినల్ ఇవ్వాల్సి వస్తే, అయిపోయింది మన దగ్గర, ఇంకా సత్యరాజ్ గారు ఉన్నారు చూడండి సార్ ఒకసారి.
సత్యరాజ్ గారు క్రిమినల్ అని ఎలా అంటాను నేను?
గ్రేట్ గ్రేట్ క్రిమినల్ సార్, మనసుల్ని దోచుకున్న క్రిమినల్.
పాపం ఆ మనసులను దోచుకునే క్రిమినల్
ఓకే, మరి శృతి గారికి ఏమిద్దాము?
మా గీతాంజలి.
వా, Geethanjali, super. Thank you so much Nagarjuna garu.